జీవము గల యేసునామమున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి తిరుసభ పరమ పవిత్ర వరమగు క్రీస్తు ప్రభువు యొక్క శరీర రక్తముల మహోత్సవము లేక దివ్య సప్రసాద మహోత్సవమును కొనియాడుతూ ఉన్నది. ఈ లోకములో మనిషి జీవించాలి అంటే ఆహారము అవసరం. ఆహారము లేనిదే మనిషి జీవించడము అసాధ్యము. అందుకేనేమో ఆహారము లేక అన్నమును పరబ్రహ్మ స్వరూపమని, మనిషిని బ్రతికిస్తుందని నమ్ముతాం. క్రీస్తు ప్రభువు మనుషుల శరీర ఆకలిని తీర్చడం మాత్రమే కాకుండా ఆత్మ ఆకలిని కూడా తీర్చుటకు తన్ను తానే భోజనంగా ఇచ్చుకొని మానవాళిని పోషిస్తూ ఉన్నాడు. కనుక దివ్య సప్రసాదములో క్రీస్తు ప్రభు సజీవుడై ఉన్నాడు అన్న సత్యమును అణుమాత్రము సంశయం లేకుండా నమ్మి విశ్వాసముతో దివ్య భోజనమును స్వీకరించినప్పుడు అది మన ఆత్మకు దివ్య ఆహారమై మనల్ని జీవముతో నింపుతుంది. దివ్య సప్రసాదం యేసు ప్రభు తాను చేసినటువంటి అద్భుతాలలోకెల్లా గొప్ప అద్భుతం అని తత్వవేత్త, వేద పండితుడు పునీత థామస్ అక్వినాసు అన్నారు. యేసు ప్రభు ఈ లోకంలో అనేక అద్భుతాలను చేశాడు. కుంటివారికి నడక, గుడ్డివారికి చూపు, చెవిటి వారికి వినికిడి, మూగవారికి మాట, రోగులకు స్వస్థత, వ్యాధి బాధల నుండి విముక్తి, మరణించినటువంటి వారిని సహితము బ్రతికించాడు. కానీ ఆయన చిట్ట చివర చేసినటువంటి మహా అద్భుతము, గొప్ప అద్భుతము దివ్య ప్రసాదమును స్థాపించడము. కానీ కడరా భోజన సమయంలో రొట్టెను తీసుకొని ఇది నా శరీరము భుజించండి అని చెప్పడము, ద్రాక్షారసమును తీసుకొని ఇదిగో ఇది నా రక్తము, మీరు పానం చేయండి అని గొప్ప అద్భుతాన్ని యేసు ప్రభు చేశాడు. ఈ విధంగా యేసు ప్రభు తన శరీర రక్తాలను మనకు దివ్య ఆహారముగా ఇచ్చి మనము జీవించడానికి, జీవము కలిగి ఉండడానికి, జీవముతో నింపబడి ఉండడానికి, దేవునితో ఐక్యము కావడానికి, దేవుని చేరుకోవడానికి, పరలోకం పొందడానికి యేసు ప్రభు స్థాపించినటువంటి గొప్ప దివ్య సంస్కారము ఈ దివ్య సప్రసాదము. సృష్టి గ్రంథము నుండి మనం గమనించినట్లయితే జీవం అనేటటువంటిది దేవుని స్వంతము. అదే జీవాన్ని దేవుడు ఈ లోకములో తాను కలుగజేసినటువంటి సృష్టి వస్తువుల అన్నింటికి కూడా ఉంచాడు. మరి ముఖ్యంగా మానవుని తన పోలికలో చేసి జీవాత్మతో నింపి తనతో కలిసి ఉండే విధంగా దీవించాడు. కానీ మానవుడు పాపము చేత దేవుడిచ్చినటువంటి ఆ ప్రత్యేకతను కోల్పోయి ఆత్మవంచకుడయ్యాడు. అలా మానవుడు పాప అంధకారంలో ఉండకుండా, ఆత్మీయంగా నాశనం కాకుండా దేవుడు మానవుడుగా క్రీస్తు ప్రభు రూపంలో ఈ లోకమునకు మానవాళిని రక్షించుటకు వచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము, 10వ అధ్యాయము 10వ వచనము. పాపము చేత మానవుడు కోల్పోయినటువంటి జీవాన్ని ఇచ్చుటకు యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చాడు. తాను ఈ లోకం విడిచి వెళ్ళిన తరువాత అది ఆగిపోకుండా తన జీవం, తన ఉనికి మనలో ఉండాలని, కడవరకు మనతోనే ఉండాలనే ఉద్దేశంతో యేసు ప్రభు కడరాత్రి భోజన సమయంలో తన దివ్య శరీరాన్ని, రక్తాన్ని మనకు దివ్య ఆహారంగా ఇచ్చాడు. గురువు సమర్పించే ప్రతి దివ్య విందు ద్వారా ఆ సజీవుడైనటువంటి క్రీస్తు మనలోనికి వేంచేసి వస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనగా, ఏ విధంగా మనము దివ్య ప్రసాదమును మనలోనికి స్వీకరిస్తూ ఉన్నాము? మన ఆత్మకు భోజనముగా మార్చుకుంటూ ఉన్నామా? అయోగ్యంగా స్వీకరిస్తూ ఉన్నామా? యోగ్యంగా స్వీకరిస్తూ ఉన్నామా అన్న విషయాన్ని ఈనాటి రెండవ పఠనము ద్వారా పునీత పౌలు గారు ప్రశ్నిస్తూ ఉన్నాడు. దివ్య ప్రసాదం స్వీకరించేటటువంటి వారిలో అనైక్యత, విభేదాలు ఉండకూడదు అని పౌలు గారు కొరింథీయుల ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దివ్య ప్రసాదం అనేటటువంటిది ప్రేమ ఐక్యతలకు గుర్తు. కొరింథీ ప్రజలు వారిలో వారికి విభేదాలు, భేదాభిప్రాయాలు వారిలో ఉంటూ ఉన్నవి. వారు కొందరు బయటకు వెళ్ళిపోవడము, కొందరు అయోగ్యంగా స్వీకరించడము, తరువాత జంతుబలులో పాల్గొనడము, ఇలాంటి సందర్భంలో దివ్య ప్రసాదమును పునీత పౌలు గారు ఒక సాధనముగా ఎంచుకుంటూ మీలో ఐక్యత ఉండాలి, మీలో ప్రేమ ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 1వ అధ్యాయము 10వ వచనము మరియు 3వ అధ్యాయము 16వ వచనము. దివ్య ప్రసాదమును స్వీకరిస్తున్నామంటే మనస్పర్ధలను పక్కన పెట్టి ప్రేమ, ఐక్యముగా, ఐక్యతతో దివ్య ప్రసాదమును స్వీకరించినప్పుడు మాత్రమే అది మనలో పనిచేస్తుంది. మనం దివ్య ప్రసాదమును స్వీకరించినప్పుడు మనం ఆ ప్రభువుగా మారుతున్నామంటే ఆయనలా మాట్లాడాలి, చూడాలి, యథార్థ హృదయము కలిగి ఉండాలి. ఇవి జరగకపోతే మనం అయోగ్యంగా దివ్య ప్రసాదమును స్వీకరించినట్లే. మనలో మనం ప్రభువులా జీవించడం లేదంటే దివ్య ప్రసాద ప్రభావము మనలో పనిచేయడం లేదని అర్థము. ఉదాహరణకు అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి మంచి ఆహారము, ఇచ్చినా అది అతడు దానిని వాంతి చేసుకుంటాడు. అదేవిధంగా యోగ్యత లేకుండా దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తే మనలో లాభం కంటే నష్టము కలుగుతుందని కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 11వ అధ్యాయము 27వ వచనము మరియు 29వ వచనం నుండి 30వ వచనములో తెలుపబడినటువంటి ఆ యొక్క వాక్యంలోని అర్థము మనము చూస్తూ ఉన్నాము ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కనుక ఈ పండుగ ద్వారా క్రీస్తు ప్రభు మనల్నందరినీ యోగ్యమైనటువంటి రీతిలో తన శరీర రక్తాలను స్వీకరించమని కోరుతూ ఉన్నాడు. అనగా సరి అయినటువంటి సిద్ధపాటు కలిగి ఉండాలి. అనారోగ్యముతో మనం వైద్యుని సంప్రదిస్తే అతను వెంటనే వైద్యము చేయడు. ఆ వైద్యానికి మనల్ని సిద్ధపరుస్తాడు, పరీక్షలు చేస్తాడు. అదేలాగున దివ్య ప్రసాదమును స్వీకరించే ముందు మనం ఎలా జీవిస్తూ ఉన్నామో, మన ఆధ్యాత్మికమైనటువంటి జీవిత పరిస్థితి ఎలా ఉన్నదో ఆత్మపరిశీలన చేసుకొని అటు పిమ్మట దివ్య ప్రసాదమును స్వీకరించాలి. ఒకవేళ పాపములో ఉంటే పాప సంకీర్తనము అనే దివ్య సంస్కారం ద్వారా పాప మన్నింపును, దైవ కృపను పొంది దివ్య ప్రసాదమును స్వీకరించాలి. అలా యోగ్యంగా స్వీకరించడం ద్వారా ఆయన ప్రతిరూపాన్ని మనలో చూడగలము. యోహాను సువార్త 6వ అధ్యాయము 57వ వచనంలో తెలియపరిచినటువంటి విధంగా, జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించున్నాను, అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. కనుక దివ్య ప్రసాదము ద్వారా ప్రభువుని స్వీకరిస్తున్నటువంటి మనము ప్రభు మూలముగా జీవించాలి. అనగా పవిత్రత, ప్రేమ, క్షమాపణ, ఐక్యత, అన్యోన్యత కలిగి మనము జీవించాలి. ఆ విధంగా జీవించుటకు కావలసినటువంటి శక్తిని ప్రభు మనకు దయచేయాలని ఈ పవిత్రమైనటువంటి దివ్య బలి పూజలో ప్రభుని ప్రార్థన చేస్తాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.